హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు ఒక మంచి మోరల్ స్టోరీతో వచ్చానండి. మోరల్ స్టోరీ చాలా బాగుంటుందండి, లాస్ట్ వరకు తప్పకుండా వినండి. స్టోరీ వచ్చేసరికి రాజసేవకుడు వ్యాపారవేత్త అండి. రాజసేవకుడిని వ్యాపారవేత్త అవమానిస్తాడండి. ఎందుకు అవమానిస్తాడు, దానికి సేవకుడు ఏం చేస్తాడు, రాజసేవకుడు ఏం చేస్తాడు, ఎలా బుద్ధి చెప్తాడు వ్యాపారవేత్తకు అనేదేనండి స్టోరీ. వ్యాపారవేత్త సేవకుడు. మనం స్టోరీలోకి వెళ్దామండి ఇప్పుడు. రాజసేవకుడిని వ్యాపారవేత్త అందరిలో చాలా అవమానించాడు. ఆత్మగౌరవం కలిగిన ఆ రాజసేవకుడు చాలా బాధపడ్డాడు. ఆ రోజంతా నిద్రపోకుండా తనకు జరిగిన అవమానం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. రాజసేవకుడు, నేనే కనుక రాజు అయి ఉంటే ఇప్పటికీ ఆ వ్యాపారవేత్తను శిక్షించి ఉండేవాడిని. కానీ నేనేం చేయగలను, నేనొక సామాన్య వ్యక్తిని, ఎలాంటి అధికారం లేనటువంటి ఒక సేవకుడిని అని తనలో తానే కుమిలిపోతూ మరుసటి రోజు కూడా రాజసభకి సేవ చేయడానికి వెళ్ళలేదు. ఏదో ఒకటి చెయ్యాలని, తనని అంతలా అవమానించిన ఆ వ్యాపారవేత్తకి ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిద్రపోకుండా బాగా ఆలోచించాడు. అంతలో అతనికి ఒక ఆలోచన వచ్చింది. మరుసటి రోజు ఉదయాన్నే రాజుగారి ఆస్థానానికి వెళ్ళి రాజుగారి గదిని శుభ్రం చేయడానికి లోపలికి వెళ్ళాడు. రాజుగారు మెలకువగా ఉన్నది చూసిన సేవకుడు తనలో తాను ఇలా అనుకోవడం మొదలుపెట్టాడు. ఆ వ్యాపారవేత్త రాణిగారితో అలా అసహ్యంగా ప్రవర్తించాల్సినది కాదు. సేవకుడిని అయిన నేను ఏం చేయలేకపోతున్నాను. పాపం రాణిగారు ఎంత బాధపడ్డారో అని రాజుగారికి వినపడేలా గొనిగాడు. తనలో తానే మెల్లగా మాట్లాడుకోవడం. అది విన్న రాజు వెంటనే కోపంతో లేచి సేవకుడితో, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు అన్నది నిజమా అని గట్టిగా ప్రశ్నించాడు. అందుకు సేవకుడు రాజుగారి కాళ్ళు పట్టుకొని, క్షమించండి ప్రభు, నేనేమైనా తప్పుగా మాట్లాడి ఉంటే 2 రోజుల నుండి సరిగా నిద్రపోనందున నేనేం మాట్లాడుతున్నాను నాకే తెలియడం లేదు అని కాళ్ళు పట్టుకున్నాడు. అది విన్న రాజు సేవకుడినైతే వదిలేశాడు. కానీ తన మనసులో సేవకుడు అన్న మాటలు మెదులుతూనే ఉన్నాయి. వెంటనే వెళ్ళి రాణిని అడగలేని పరిస్థితి. ఒకవేళ అది అబద్ధమైతే రాణి తనను అపార్థం చేసుకుంటుంది అని ఆలోచించాడు.
ఆ రోజు నుండి వ్యాపారవేత్తతో రాజు ఉన్న వ్యాపార సంబంధాన్ని వదులుకున్నాడు. అర్ధాంతరంగా రాజు అలా ప్రవర్తించడానికి కారణం ఏం జరిగిందో వ్యాపారవేత్తకు ఏమీ అర్థం కాలేదు. ఆ విషయం గురించి అడగడానికి వ్యాపారవేత్త రాజుగారి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేశాడు. వెంటనే రాజు తన భటులతో వ్యాపారవేత్తను లోనికి రానివ్వద్దని ఆజ్ఞాపించాడు. అక్కడే ఉండి అన్నీ చూస్తున్న రాజసేవకుడు భటులతో, ఓ భటులారా, మీరు ఆపుతుంది ఎవరిని? రాజుతో సంబంధం ఉన్న ఒక గొప్ప వ్యాపారవేత్తని. అతను తలుచుకుంటే మిమ్మల్ని ఏమైనా చేయగలడు. నన్ను అందరిలో అవమానించినట్టుగా మిమ్మల్ని కూడా అవమానించగలడు. లేకుంటే కఠినమైన శిక్ష కూడా వేయగలడు అని అన్నాడు. అది విన్న వ్యాపారవేత్తకు అంతా అర్థమైంది. రాజుగారు తన పట్ల ఇలా ప్రవర్తించడానికి సేవకుడే కారణమని భావించాడు. మరునాడు సేవకుడిని ఇంటికి పిలిచి విలువైన బహుమానాలను సమర్పించి మంచి విందు భోజనం పెట్టించాడు. వ్యాపారవేత్త సేవకుడితో, ఆ రోజు జరిగిన దానికి నేను చింతిస్తున్నాను. నా కూతురు పెళ్లిలో నువ్వు రాజుగారి కోసం మరియు వారి కుటుంబం కోసం ఏర్పాటు చేసిన కుర్చీలలో కూర్చున్నావు. అంతలోనే రాజుగారు వచ్చారు. అది చూసిన నాకు చాలా కోపం వచ్చి నిన్ను అందరిలో అవమానించాను. అలా చేయడం నా తప్పే. నిజానికి నేను నిన్ను అలా అవమానించాల్సింది కాదు. నన్ను క్షమించు అన్నాడు ఆ వ్యాపారవేత్త. వ్యాపారవేత్త ఇచ్చిన విలువైన బహుమానాలని చూస్తూ మురిసిపోయిన రాజసేవకుడు, మీ మంచి మనసు నాకు అర్థమైంది. మనిషి అన్న తర్వాత ఎప్పుడైనా ఒక తప్పు చేస్తుంటాడు. చేసిన తప్పును సరిదిద్దుకోవడం మంచితనానికి నిదర్శనం. మీరు మీ మంచితనాన్ని నిరూపించుకున్నారు. మీ పైన రాజుగారికి ఏర్పడిన చెడు అభిప్రాయాన్ని నేనే తొలగిస్తాను అని మాట ఇచ్చి తన ఇంటికి వచ్చేశాడు. సేవకుడు 2 రోజుల పాటు రాజుగారి సేవకు వెళ్ళలేదు. ఆ తర్వాత రోజు ఉదయాన్నే వెళ్ళి రాజుగారు లేవకముందే తన గది శుభ్రం చేయడానికి వెళ్ళాడు. రాజుగారు నిద్రలేస్తున్న సమయాన్ని గమనించి మళ్ళీ తాను గొనగడం ప్రారంభించాడు. ఏది ఏమైనా రాజుగారు అలా చేయడం తప్పు. అంతమంది ఉన్న సభలో అందరి ముందు అంత అసహ్యంగా దోసకాయను తినడం అవసరమా అని మళ్ళీ మళ్ళీ అదే గొనగసాగాడు. అది విన్న రాజుగారు కోపంతో సేవకుడిని నిలదీశాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని. వెంటనే సేవకుడు, క్షమించండి రాజా, నేను ఏదైనా తప్పు మాట్లాడి ఉంటే 2 రోజులుగా నిద్రపోని కారణంగా నేనేం మాట్లాడుతున్నానో నాకు అర్థం కావడం లేదు. నేను ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి అని కాళ్ళు పట్టుకున్నాడు. అందరూ చూస్తుండడంతో రాజుగారు సేవకుడిని వదిలేశాడు. కానీ బాగా ఆలోచించి తాను అంత అసభ్యంగా సభలో ఎప్పుడూ ప్రవర్తించలేదని, అసలు తాను ఎప్పుడూ దోసకాయను తినడానికి ఇష్టపడనని గుర్తు చేసుకుని, సేవకుడు సరిగా నిద్రపోనందున జరిగిన అనర్థం ఇది అని అనుకున్నాడు. అంటే అంతకుముందు వ్యాపారవేత్త విషయం కూడా ఇలాగే జరిగి ఉంటుందని భావించాడు. వ్యాపారవేత్తతో తాను రద్దు చేసుకున్న వ్యాపార సంబంధాలను తిరిగి మొదలుపెట్టాడు. రాజు వ్యాపారిని రాజభవనానికి ఆహ్వానించాడు మరియు బహుమతులు, ఆభరణాలు మరియు వస్త్రాలతో అతడిని సత్కరించాడు. రాజుగారు వ్యాపారవేత్తని గతంలో నియమించిన స్థానానికి తిరిగి నియమించాడు. ఆ సేవకుడిని తాను ప్రస్తుతం చేస్తున్న పని నుండి తప్పించి మరొక పనిలో కుదిర్చాడు. నీతి: రాజులని, ధనవంతులని, పెద్ద పదవిలో ఉన్నవారిని కాదు, ప్రతి ఒక్కరిని గౌరవించడం నేర్చుకోవాలి. ఎవరి ఆత్మగౌరవానికైనా ఇబ్బంది కలిగేలా చేస్తే దాని పర్యవసానం అనుభవించి తీరాల్సిందే. ఇక్కడ అల్పుడిగా భావించిన రాజసేవకుడు తన తెలివితేటలతో ఆ వ్యాపారవేత్తని దోషిలా నిల్చోబెట్టాడు, తిరిగి యథాస్థానంలో కూర్చోబెట్టాడు. ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు. ఎవరికి వారే గొప్ప. విన్నారు కదండి, ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, అది క్లిక్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి, వెంటనే చూడొచ్చండి. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, ధన్యవాదాలు.